హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీకరణ్. నేను మీ అందరితో ఈరోజు ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. అది ఈ జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. అది నా సొంత అనుభవంతో చెప్తున్నాను. ఎందుకు అది ఏందంటే డబ్బు. డబ్బు ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఎంత అంటే ఆ డబ్బు లేకపోతే నీ ఇంట్లో గాని, నీ సమాజంలో గాని ఎక్కడ కూడా నీకు గౌరవం అనేది ఉండదు. సొంత అనుభవంతో చెప్తున్నాను. ఎందుకంటే ఆ డబ్బు వల్లనే నేను ఆ డబ్బు లేకపోవడం వల్లనే నా సం ఫ్యామిలీకి ఇక్కడికొచ్చి నేను మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల నుంచి నా ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నాను. అదే డబ్బు వల్ల. కారణం డబ్బు. ప్రతి వ్యక్తి జీవితంలో ఈ రోజుల్లో డబ్బు ఎలా అంటే డబ్బు లేకపోతే మనిషి లేడు. మనిషి ఉన్నా కూడా మనిషికి వాల్యూ లేదు అన్నట్టుగా అయిపోయింది. అదే జరుగుతుంది ఈ కలియుగం. కాబట్టి ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించడమే మొదటి లక్ష్యంగా పెట్టుకోండి. నీ దగ్గర డబ్బు ఉంటేనే నీ ఏ చుట్టమైనా, ఏ బంధువైనా, ఏ బావైనా, ఏ బామ్మర్దైనా. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, మాకు ఆడున్నాడు, మాకు ఈడున్నాడు, మా బావ ఉన్నాడు, మా మామ ఉన్నాడు. ఎవ్వడు రాడు. నువ్వు నువ్వు ఎప్పుడైతే నువ్వు లేని పరిస్థితి ఉంటుందో, నువ్వు మీ చుట్టాలని ఎవరిని కూడా అడిగినా కూడా వాళ్ళు రూపాయి కూడా తీయరు. అర్థమైందా? రూపాయి కూడా సహాయం చెయ్యరు. ప్లస్ మళ్ళా నువ్వు ఏడ మళ్ళా ఫోన్ ఎత్తితే నేను నిన్ను కలిస్తే నువ్వు సాయం అడుగుతావు అని చెప్పి ఫోన్‌లెత్తరు, నిన్ను కలవరు. ఇదే సత్యం. కాబట్టి ఎవ్వరి మీద కూడా ఆధారపడకుండా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడం నేర్చుకో. ముఖ్యంగా బంధువులు అస్సలకి రారు. అర్థమైందా? కాబట్టి జీవితంలో డబ్బు అనేది చాలా ముఖ్యం. సంపాదించడం ఇప్పటి నుంచైనా సరే లక్ష్యంగా పెట్టుకొని ఆ ఫేస్‌బుక్‌లు, ఇన్‌స్టాగ్రామ్ ఇన్‌స్టాగ్రామ్‌లు, యూట్యూబ్‌లు చూడడం మానేసి డబ్బు సంపాదించడం మీద దృష్టి పెట్టు. ఈ వీడియో చూసిన తర్వాత నాకు తెలిసి కొంతమంది కామెంట్లు పెడతారు. ఎందుకు అంటే, ఏ నువ్వు మస్తు సలహాలు ఇస్తావు, అదే ఉచిత సలహాలు. ఇది ఉచిత సలహా కాదు బ్రో. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతున్నది. అర్థమైందా? అందుకని చెప్పి చెప్తున్నాను. కనీసం ఇప్పటి నుంచైనా సరే.
అందుకనే ఇప్పటి నుంచైనా సరే కనీసం డబ్బు సంపాదించడం మీద దృష్టి పెట్టుకో. లేదంటే అది తర్వాత నిన్ను ఎవరు ఏం చేయలేరు. అర్థమైందా? ఓకే, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అందరికీ. Thank you for watching. Subscribe please friends. Have a nice day. Good night.